నాగలక్ష్మి సార్. లీలా అన్న ఆమె మాకు దొంగ సంతకాలు పెట్టించుకుని, దొంగ మా ప్రూఫ్స్ అన్ని పెట్టించుకుని, మీకు అంత ఇస్తాను ఇంత ఇస్తానని చెప్పి తీసుకుని మా చేత తీసుకునేది సార్. ఒకసారి అయితే బాగా కట్టేసేసింది, రెండోసారి మూడోసారి అలా మునుగు ఇప్పుడు బాగానే కట్టేసింది. ఇప్పుడు సాయంత్రానికి మా డబ్బులు, లోన్లు, నా బంగారం, బుట్టల జోడు, మాటీలు, ఈ విషయం మా ఇంట్లో అయితే ఎవరికి తెలియదు సార్. తెలియపోయేటప్పుడు ఇప్పుడు ఎక్కడ తెలిసిద్దని మాకు భయం. ఇదే విషయం తెలిసి పారిపోయిందని సంగతి అని తెలిసి మేము హైదరాబాద్ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మమ్మల్ని ఆడవాళ్ళని చూడకుండా ఏమని చూడుకోకుండా నీళ్లు పోసుకున్న మనిషిని చూడకోకుండా సార్ ఎక్కడ పడితే అక్కడ తోసేసారు సార్. మెట్ల మీద నుంచి పడిపోయాను సార్ నేను. లక్ష ఎనభై వేల రూపాయలు సార్ నా పనిముట్లు ఇవన్నీ వేసుకుని వెళ్ళిపోయింది. అదే కానీ ఆమె కానీ దొరకపోతే నా సావుకు కారణం వాళ్ళు అవుతారు సార్.
పేరు మీద లోన్ తీసుకుందమ్మా?
బంధనా బ్యాంక్ అని
బంధన్ బ్యాంక్ వాళ్ళు తీసుకుందా? ఎంత
ఎనభై ఎనభై వేలు సార్ అక్కడ బంధనా బ్యాంకు.
అంటే మీ దగ్గరికి వస్తారుగా, వచ్చినప్పుడు మీకు మాట్లాడలేదు బ్యాంక్ వాళ్ళు? డబ్బులు మీకే వేస్తారు
మాట్లాడలేదు సార్. మేము మీ అంక చూసి ఇవ్వట్లేదు, లీలా గారు ఇమ్మంటేనే మేము ఇస్తున్నాము అని అన్నారు సార్.
ఎవరన్నారు అన్నమాట మీతో?
సారే అన్నాడు సార్.
సర్లే, వాళ్ళ పేర్లు కూడా మాకు
పేరు?
మాకు తెలియదు సార్ వాళ్ళ పేర్లు.
నీట్గా తెలియదు సార్. అందరూ మేము లేబర్లు.
ఆమె పిలిపించి ఆమె ఇప్పించి మధ్యలో ఉండి చేస్తుంది.
ఆమె పిలిపించి వాళ్ళ ఇంటికాడ చూపించేది సార్.
గుడివాడ బ్రాంచ్ బంధన్ బ్యాంక్ వాళ్ళు.
వాళ్ళ ఇంటికాడ ఆ, పది మందికి పది మంది గ్రూప్
ఆ గుడివాడ బ్రాంచెస్ సార్, ఏలూరు రోడ్లో రెండు సార్.
నెల్లూరు
ఆ ఏలూరు రోడ్డు.
మొత్తం లేబర్స్ బట్టి పోగేసి ఇట్లా గ్రూపులు చేసి, అంటే వీళ్ళకి ఏమీ తెలియదు
బంగారం యాభై వేలకి పెట్టుకుంది సార్. ఇప్పుడు మేము ఏ పనికి వెళ్ళము, ఎక్కడికి వెళ్ళము, ఏ సారోళ్ళు ఏ సారోళ్ళు కాడ మాకు కట్టట్లేదని ఎవరు రాలేదు ఇంటికి. ఈమె ఎప్పుడైతే వెళ్ళిపోయిందో మా పీకల మీదకి వచ్చి కూర్చుంటున్నారు సార్. సస్తారా కడతారా, చస్తారా కడతారా
ఆ సార్ని అడగలేదా మీరు? ఆ మేడం చూసి ఇచ్చా అన్నారు కదా మమ్మల్ని.
అన్నాను సార్.
అన్నాను సార్. అంటే
ఒకసారి అంటే ఒకసారి అన్నాడు సార్, సత్తే సావండి, మీ ఇన్సూరెన్స్ ఉందిగా అది కట్టించుకుంటాము అని అంటున్నారు సార్. నాకైతే నాకైతే ఒంట్లో బాగా సార్.
లేకపోతే ప్రూఫ్ మీయే కదా.
ఇదే టెన్షన్ పెట్టుకుని నేనైతే చచ్చిపోయేలాక్కున్నాను సార్. నాకు కాలు చేయి పనికిరాదు, ముందు నాకు ముందు బీపీ డౌన్ అయిపోయింది సార్. నాకు పారాలిసిస్ కూడా ఉంది వల్ల.
మాడమ మాకు రాదు.
నా పేరు పామర్తి విజయలక్ష్మి అండి. ఆ, లీలావతి గారు అన్న ఆమె మాకు లోన్లు ఇప్పిస్తానని బాగా ఇప్పించి మా దగ్గరలో లోన్లు ఇప్పిస్తానని చెప్పి మాతో లోన్లు పెట్టించి, నెక్స్ట్ లోన్లు వచ్చినాక అనేది మా ఇంట్లో ప్రాబ్లం ఉంది, మా మాకు ఇచ్చేయండి లోన్ అని లోన్లు మా ఏదో కన్ఫ్యూజన్ చేసి మమ్మల్ని లోన్లు తీసుకుని నా దగ్గర అయితే లక్ష ఎనభై తీసుకుందండి. నెక్స్ట్ మళ్ళీ గోల్డ్ ఒక రెండు లక్షలు గోల్డ్ తీసుకుంది. ఇవన్నీ తీసుకుని హైదరాబాద్ పా పారిపోయింది. నాతో పాటుగా ఇంకా చాలా మంది అట్లా రెండేసి లక్షలు, లక్ష రూపాయలు, యాభై వేలు, ముప్పై వేలు ఒప్పించి మొత్తం వీళ్ళందరి దగ్గర కూడా తీసుకుంటాం జరిగింది.
వీళ్ళందరికీ మాకు న్యాయం చేస్తారని మేము మీడియాకి వచ్చాం.
ఏ లోన్లు ఇప్పిస్తుంది అమ్మా? ఏ లోన్లు లోన్లు ఏమని ఇప్పిస్తుంది? దేని బేస్ చేసుకుని లోన్లు ఇప్పిస్తుంది?
స్పందన అని, బంధన్ బ్యాంకు, ఏంటి డా మామూలుగా ప్రైవేటు డ్వాక్రా అని,
క్యాపిటల్.
క్యాపిటల్ అని, ఇలా గ్రూపుల కింద లీడర్గా ఉండి మమ్మల్ని మాకు వద్దనే వాళ్ళు కాదు మేము కడతాను చెందుతాను అని తీసుకున్నాము. అట్లా ఇట్లా మోసం చేసిందండి మమ్మల్ని. ఇప్పుడు ప్రస్తుతానికి పర్సనల్ కాడ కూడా చాలా మంది ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
మొత్తం ఎంత కట్టారమ్మా మీరు? మీ ఒక్కరు ఎంత కట్టారు?
అసలు మాకు తెలియదు సార్, డబ్ డబ్బులు కడతాం కూడా మాకు తెలియదు.
డబ్బులు ఎంత కట్టారు మీరు?
మా అకౌంట్లో పడతాం, ఆమెకి ఇచ్చేస్తాం. కనీసం ఏ సారు కూడా మమ్మల్ని వచ్చి అడిగిన వాళ్ళు కూడా లేరు. మొత్తం ఆమె చూసుకునేది, మొత్తం ఆమె చూసుకునేది, ఆమె కట్టుకునేది, ఆమె చెందేది. మరి ఆమె ఇప్పుడు వెళ్ళిపోయింది కాబట్టి సార్లందరూ మా మీదకి వచ్చి మీరు కట్టాల్సిందే, సందాల్సిందే, మీ ప్రూఫ్లు మీరే ఇచ్చారు కదా కట్టాలంటున్నారు. ఇప్పుడు ఎవరి కాళ్ళు అందరం లేబర్లమే, అందరూ కష్టపడుకునే వాళ్ళమే. ఈ లేబర్లు ఎక్కడ తెచ్చి కట్టాలో కూడా మాకు అర్థమవుతలేదు. ఆమెనైతే హైదరాబాద్ నుంచి ఎలా తీసుకురావాలన్నది అర్థమవుతలేదు. మేమైతే ఇక్కడ కేసు పెట్టాము. ఏమైనా దయచేసి పోలీసులు ఇదవుతే మాకు న్యాయం జరుగుద్ది, పోలీసుల వల్లే న్యాయం జరుగుద్ది మాకు అని మేము పోలీస్ స్టేషన్కి వచ్చాము. మేమందరం ఉన్నది అందరం లేబర్లు అండి. మేము రూపాయి అవుతే ఎవరు ఏ బ్యాంక్కి కట్టలేము. అది సార్, మా అయితే పర్సనల్ ఇచ్చిన వాళ్ళు ఉన్నాం, ఇంట్లో తెలియకుండా ఇచ్చిన వాళ్ళు ఉన్నాము. ఇంటికి కూడా మా వస్తే ఊరుకోమని మా వాళ్ళు అంటున్నారు. తన మూలంగా మేము రోడ్లు పాలవ్వాలో లేకపోతే ఏమైపోవాలో కూడా మాకే తెలియట్లేదండి. ఏం చెప్పాలో కూడా మాకు తెలియట్లేదు ఆ అమ్మాయి గురించి. అసలు ఎంత మోసం చేయాలంటే అంత మోసం చేసింది ఆ అమ్మాయి.